అందరికీ నమస్కారం అమ్మా. బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ఈరోజు ఇక్కడ కొ- ఈస్ట్ గోదావరి కొంతమూరులో గల ఆ, అంబేద్కర్ నగర్ అలాగే జంగల్ కాలనీ ఈ రెండు స్థలాల్లో గల వృద్ధులకు చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనకి స్పాన్సర్ చేసిన వాళ్ళు కోటిబాబు గారు అలాగే జయశీల గారు ఆ, మా యొక్క సంస్థకి స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రతి సంవత్సరం కూడా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అందరికీ కూడా చీరలు అలాగే దుప్పట్లు ఇలాంటివన్నీ పంచిపెట్టడానికి స్పాన్సర్ చేస్తున్నారు. సో ఇప్పుడు మా అమ్మగారి చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కోటిబాబు గారి ఫ్యామిలీకి, అలాగే మా అమ్మగారు పద్మ గారికి, అలాగే మీరందరినీ కూడా తీసుకువచ్చి ఇక్కడ ఎంతోమందికి సేవ చేస్తుంటారు సుగుణ గారు, సుగుణ గారికి, అలాగే అమ్మాజీ గారు, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని తీసుకొచ్చినందుకు వీళ్ళందరికీ బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you. ఇలా తిరిగి.